హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అని ఆ దేవుని ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీ రైతు బిడ్డని అనితని అగ్రికల్చర్. ఈరోజు మా కంది పంట ఎలా ఉందో చెప్తున్నా. కందులని వేసినాము, మొత్తం ఊటు పట్టి పోయింది. అయితే కంది వేసినాం కానీ రైతులకు ఎలాంటి ఆలోచన వస్తుందంటే దిగుబడి మాత్రం వస్తలేదు, ఈసారి రాకుంటే వచ్చేసారి అన్న వస్తుందేమో అని ఆశ. ఈ లాభం వస్తలేదు ఏమొస్తలేదు అని ఒకసారి మొత్తం వేయకుండా పెడతామనుకో, వేయకుండా పెడితే పక్కల వాళ్ళు ఎవరన్నా వేసిరనుకో, పక్కల వాళ్ళు వేస్తే వాళ్ళకి జర లాభం వస్తుంది అనుకో, లాభం వస్తే మనం అనుకుంటాము అరే వాళ్ళకి లాభం వచ్చే మనం వేస్తుంటిమేమో అని ఆశ. కానీ రైతు మాత్రం ఎప్పుడు రాజు కాలేడు, రైతుకు మాత్రం కష్టమే ఉంటుంది. ఈసారి వస్తుందేమో వచ్చేసారి వస్తుందేమో అని చేసుకుంటేనే పోతాం కానీ ఎప్పుడు మాత్రం మనకు ఇది కాదు. నేను చెప్పింది కరెక్టే కాదా? మా ఛానల్ చూసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి ఫ్రెండ్స్. తప్పకుండా లైక్ మాత్రం మరవద్దు. ఇక మాదైతే ఇక ఊటు పట్టిపోయింది. ఇదన్నా ఒక్కొక్క దంటు ఉండే అని అనుకో, ఒక్కొక్క దంటు కన్నా మందు కొట్టినాం, మందు కొడితే మొత్తం మందు కొట్టినాను కూడా పూత జర ఒక్కొక్క దంటు నువ్వు మంచిగా ఉంటే బాగుంటుండే కదా, అది కూడా లేదు. ఇక చూడండి, ఇక అది కూడా లేదు. 2-3 సార్లు మందు కొట్టినాం కానీ ఒక్కొక్క దంటు ఉన్నాను కూడా అది కూడా లేదు. చూడండి, ఇట్లా ఉంటుంది రైతు కష్టం మాత్రం ఇట్లా ఉంటుంది. మరి మీ సైడు ఎలా ఉందో, మంచిగా ఉన్నాయా పంటలు, ఎలా ఉందో చెప్పండి. మా సైడ్ అయితే ఇట్లుంది. మరి నేను చెప్పింది కరెక్టే కాదా కామెంట్ బాక్స్లో తెలపండి. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా అవుతున్నది మా కంది. రైతులకు ఆశనే ఉంటుంది ఇక వచ్చేసారన్న లాభం వస్తుందేమో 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 అని చూసుకుంటూనే పోతుంటాం కానీ అసలు మనం రాజులమైతే కాలేము. ఇక చేసుకుంటే పోతూ పోతా అట్లనే ఇక చేసుకుంటూనే పోతాం అంతేగాని ఎన్నడుకున్నా రైతు మాత్రం రాజు కాలేడు. చూడండి, ఇక ఇక ఇట్లా ఇట్లా అయినాయి మొత్తం. చూడండి, ఊటు పట్టి మొత్తం గిట్లా అయింది.
ఇక ఇట్లా ఉంటే చాలా బాధ అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఎంత కష్టం చేసినా కూడా ఏం ఫలితం అనిపిస్తలేదని అనిపిస్తుంది. కొద్ది కొద్దిగా మనకు జర పంట మంచిగా అనిపిస్తే మన రైతుల కళ్ళల్లో చాలా సంతోషం అనిపిస్తుంది. ఇక ఇట్లా అవుతుంటుంది రైతు కష్టము. చూడండి ఇక మా కంది అయితే ఇలా ఉన్నది. మరి మీ సైడు పంటలు ఎలా ఉన్నాయో చెప్పండి. మా సైడ్ అయితే ఇట్లున్నాయి. చూడండి, లైక్ మాత్రం తప్పకుండా కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ చూసిన వాళ్ళందరూ. బాయ్ మరి. ఓకే, నేను చెప్పింది కరెక్టే కాదా చెప్పండి ఫ్రెండ్స్. రైతులకు మాత్రమే తెలుస్తుంది రైతు కష్టం. బాయ్ మరి.